AV9 digital ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నమస్కారం. ఇవాళ DhanaTrayodashi, YamaDeepam వెలిగించే రోజు. ఈ పవిత్ర సాయంత్రం మనమంతా యమధర్మరాజుకు దీపం వెలిగించి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, శాంతిని కోరుకుందాం. దీపాన్ని సిద్ధం చేసుకునే విధానం: ఒక మట్టి ప్రమిదను తీసుకుని దాంట్లో నువ్వుల నూనెను నింపండి. 4 ఒత్తుల్ని తీసుకుని 4 దిక్కులుగా చూస్తున్నట్టు పెట్టండి. మన పురాణాల ప్రకారం దక్షిణ దిక్కుకు యమధర్మరాజే పాలకుడు. అందుకని వాకిలి బయట దక్షిణ దిక్కు చూస్తూ క్రింద చెప్పిన మంత్రం పఠిస్తూ ప్రణవ మంత్రంతో యమధర్మరాజుని ఆహ్వానించండి. ఓం యమాయ ధర్మరాజాయ నమః. ఓం యమాయ ధర్మరాజాయ నమః. ఓం యమాయ ధర్మరాజాయ నమః. తదుపరి క్రింద చెప్పిన మంత్రాన్ని పఠిస్తూ దీపాన్ని వెలిగించండి. దీపదానేన మమాయుష్యం దీప ప్రజ్వలితోస్తు మే యమరాజ ప్రసన్నోస్తు దీపనం గృహ్య మామకం. దాని అర్థం, ఓ YamaDharmaRaja, మా కుటుంబానికి ఆరోగ్యం, ఆయుష్, సంతోషం అనుగ్రహించు అని ప్రార్థించడం. మీ కుటుంబం అంతా సుఖ సౌఖ్యాలతో ఈ దీపావళి పర్వాన్ని జరుపుకోవాలని ఆశిస్తూ మీ AV9 digital team. ధన్యవాదాలు.